శ్రీ మహాజనాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ రకంగా పురోహితుడు ఉండడం వల్ల వచ్చేటువంటి లాభం ఏమిటి, దానికి సంబంధించిన వృత్తాంతాలన్నీ చెప్పాడు గంధర్వుడు అర్జునుడికి. అప్పుడు అర్జునుడు అడిగాడు, అస్మాకమనురూపో వేయ్యః సా గంధర్వవేదవిత్తు పురోహిత స్తమాచక్ష సర్వం మే విదితం తవ. ఓ గంధర్వ, మాకు పురోహితుడిగా ఉండదగినటువంటి వేద పండితులు ఎవరైనా ఉన్నారా? ఉంటే చెప్పు, నీకు తెలుసును కదా అన్నాడు. గంధర్వుడు, ఈ వనంలోనే ఉత్కోచన తీర్థమని ఉన్నదయ్యా, అక్కడ దేవల మహర్షి వారి యొక్క కనిష్ట సోదరుడు ధౌమ్యుడు ఉన్నాడు, అక్కడ ఆయన తపస్సులో ఉన్నారు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఆయన్ని మీరు పురోహితుడిగా చేసుకోండి అని చెప్పి సలహా ఇచ్చాడు. అర్జునుడు ప్రీతి పురస్సరంగా ఆగ్నేయాస్త్రాన్ని ఇచ్చాడు గంధర్వుడికి. ఈ గంధర్వుడు గుర్రాల్ని బహుకరించాడు అర్జునుడికి. అందువల్ల అర్జునుడు చెప్తున్నాడు, ఈ గుర్రాల్ని మీ దగ్గరే ఉంచండి, అవసరమైనప్పుడు నేను వీటిని స్వీకరిస్తాను, మీకు శుభం కలుగుతుంది అని చెప్పాడు అర్జునుడు. ఈ గంధర్వుడు ఈ పాండవులు పరస్పరం పూజించుకున్నారు, సత్కారాలు చేస్తున్నారు. ఆ భాగీరథి తీరం నుంచి ఎవరి మార్గాన్ని వారు వెళ్ళారు. పాండవులు ఈ ఉత్కోచన తీర్థానికి వెళ్ళారు. అక్కడ ధౌమ్యుడు యొక్క ఆశ్రమం దగ్గరికి వెళ్ళారు. అతన్ని అర్థించారు, మాకు మీరు పురోహితులుగా ఉండాలి అని. వారు అంగీకరించారు. ఆ రకంగా ధౌమ్యుణ్ణి పాండవులు తమ పురోహితుడిగా స్వీకరించారు. తాన్ ధౌమ్యః ప్రతిజిగ్రాహ సర్వవేదవిదాంబరః పన్యేన ఫలమూలేన పౌరోహిత్యేన చైవ. సర్వవేదాల్లోని నిష్ణాతులైనటువంటి ధౌమ్యుల వారు అడవిలో దొరికేటువంటి ఫలమూలాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి పాండవులు సత్కారం చేశారు. సత్కరించిన తర్వాత వీరి అభ్యర్థన మేరకు పౌరోహిత్యాన్ని స్వీకరించారు. అంటే పాండవులకి ఇన్నాళ్ళకి ఒక పురోహితుడు దొరికాడు ధౌమ్యుడి రూపంలో. ఎప్పుడైతే పురోహితుడు దొరికాడో వారు రాజ్యము, సంపద అన్నీ మనకి మళ్ళీ వచ్చేయి అనేటువంటి భావన కలిగింది వాళ్ళకి. ఇక స్వయంవరంలో ద్రుపద మహారాజు ప్రకటించిన స్వయంవరంలో ద్రౌపది కూడా తమకి దక్కుతుంది అనేటువంటి భావన కలిగింది వారికి. ఈ ధౌమ్యుణ్ణి గురువుగా పురోహితుడిగా స్వీకరించి మేము ఇప్పుడు సనాథులమయ్యాము, అంటే మాకు ఇన్నాళ్ళు అనాథలుగా ఉన్నాం, నాదులు లేరు ఎవరు కూడా. ఇవాళ గురువు పురోహితుడు దొరికాడు కాబట్టి మేము సనాథలము అని భావించారు. వారు ధర్మవేత్త, వేదార్థ తత్వం తెలిసినటువంటి వారు. ఆయన పాండవులు యజమానులుగా తీసుకున్నారు.
ధౌమ్యుడు కూడా అనుకున్నాడు, పరాక్రమం, బుద్ధి, ఉత్సాహం, బలం ఇవన్నీ ఉన్నటువంటి ఈ పాండవులు దేవతా సమానులు, దేవతలతో సమానమైన వారు, దేవతాంశతో వచ్చిన వారే కదా. ఆ వీరులందరూ కూడా స్వధర్మాన్ని ఆశ్రయించినటువంటి వారు. త్వరలోనే వాళ్ళకి రాజ్యప్రాప్తి కలుగుతుంది అని వారు కూడా నమ్మారు. స్వస్తి భాషణం చేశారు ధౌమ్యులు. పాండవులందరూ కూడా పాంచాలి స్వయంవరానికి వెళ్ళాలనుకున్నారు. ఈ ఐదుగురు సోదరులు ద్రౌపదిని చూడాలి అనేటువంటి ఉద్దేశంతో పాంచాలి దేశాన్ని బయలుదేరారు. త్రోవలో చాలామంది బ్రాహ్మణులందరూ కనిపించారు. వాళ్ళు బ్రహ్మచారి అయినటువంటి బ్రాహ్మణులందరూ పాండవులను అడిగారు, నాయనా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారని. వీళ్ళు చెప్పారు, మేము బ్రాహ్మణులం, మేము అన్నదమ్ములం, ఏకచక్రపురం నుంచి వస్తున్నాము, మా తల్లిగారు కూడా ఉన్నారు మాతోటి, మీరెవరు ఏమి చెప్పండి అని అడిగారు. నాయనా, ద్రుపద మహారాజు భవనంలో గొప్ప స్వయంవరం జరుగుతోందయ్యా, మేమందరం అక్కడికే వెళ్తున్నాం, అందరం కలిసే వెళ్దాం మనం, అద్భుతమైన ఉత్సవం జరగబోతోంది అక్కడ. అక్కడ యజ్ఞకుండంలోంచి పుట్టినటువంటి ద్రుపదుడి కుమార్తె అయినటువంటి ద్రౌపదికి స్వయంవరం జరుగుతోంది. ఆ యజ్ఞకుండంలోంచే అత్యంత బలపరాక్రమాలు దుష్టజుమ్నుడు కూడా ఆవిర్భవించాడు కదా. ఆ దుష్టజుమ్నుడికి చెల్లెలు ఈవిడ ద్రౌపది. ఈ చెల్లెలు ద్రౌపది యొక్క స్వయంవరాన్ని ఇప్పుడు ఏర్పాటు చేశారు. ఆ మహోత్సవం చూడటానికి మేమందరం వెళ్తున్నాము. ఎవరెవరు వస్తున్నారు? రాజులు వస్తున్నారు, రాజపుత్రులు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. అధికంగా దక్షిణలు ఇస్తారు అక్కడ. దక్షిణలు ఇచ్చేటువంటి యజ్ఞకర్తలందరూ వస్తున్నారు, స్వాధ్యాయపరులు వస్తున్నారు, శౌచం పాటించేవారు వస్తున్నారు, వ్రతదీక్షలు చేసేవారు వస్తున్నారు, మంచి యువకులు, మహావీరులు, మహారాజులు అందరూ వస్తారు. ఆ రాజులందరూ కూడా అనేకమైన కానుకలు ఇస్తారు, ధనం ఇస్తారు, ఆవులు ఇస్తారు, భక్ష్యభోజ్యాలు ఇస్తారు, అవన్నీ దానాలు ఇస్తారు. ఆ దానాలన్నీ అందుకొని ఆ స్వయంవరాన్ని చూసి, ఆ ఉత్సవాన్ని చూసి వెళ్దాము అని అనుకుంటున్నామన్నారు. మంచి మంచి ఆసక్తికరమైనవన్నీ చూసేటువంటి అవకాశం ఉంటుంది, మీరు కూడా మాతో రండి, మళ్ళీ మనం తిరిగి వచ్చేద్దాము అన్నారు. నాయనా, మీ ఐదుగురు దేవతల్లా కనిపిస్తున్నారయ్యా, ఖచ్చితంగా ద్రౌపది మమ్మల్ని వరిస్తుంది అన్నారు బ్రాహ్మణ వాక్కు, బ్రహ్మవాక్కు, సత్యవాక్కు అది.
ఈ అర్జునుడు అంటే మీ తమ్ముడు అర్జునుడిని చూపించి చెప్తున్నారు, చాలా అందంగా చాలా మహావీరులా కనిపిస్తున్నాడు. ఇతన్ని కనుక మీరు స్వయంవరాన్ని పంపిస్తే అతడు ఆ ద్రౌపదిని ఖచ్చితంగా తీసుకొస్తాడు, మీ సంతోషాన్ని కలిగిస్తాడు అని చెప్పారు. సరే అన్నారు ధర్మరాజు గారు. సరే మనందరం కలిసి వెళ్దాము అని ఆ పాంచాల నగరానికి బయలుదేరారు. ఈ పాండవులు ఈ ద్రుపద మహారాజు పరిపాలించిన దక్షిణ పాంచాల దేశానికి ప్రయాణమై వెళ్తున్నారు. అక్కడ వ్యాస మహర్షి వారి దర్శనం అయింది వారికి. వ్యాస మహర్షి వారిని సత్కరించారు. వారి అనుమతి తీసుకొని, అంటే వారి ఆశీస్సులు తీసుకొని పాంచాల దేశాన్ని ప్రయాణం సాగించారు. ఆ రకంగా ప్రయాణం చేస్తున్నారు. క్రమంగా పాంచాల దేశాన్ని చేరుకున్నారు. అక్కడ కాంపిల్య నగరం, ఆ కాంపిల్య నగరంలో సైన్యాలు ఉండేటువంటి చోటు చూసుకున్నారు. చూసి అక్కడ కుమ్మరివాడి ఇంట్లో ఆశ్రయం పొందారు. బ్రాహ్మణులాగే వీళ్ళు బ్రాహ్మణ ధర్మం ప్రకారం భిక్షాటన చేసుకుంటూ ఉండేవారు. ఎవరు వాళ్ళని గుర్తించలేదు. అయితే ద్రుపదుడి మనసులో మాత్రం ఉంది, ద్రౌపదికి అర్జునుడితోటే వివాహం చేయించాలి అని. బయటికి ఎవరికి తెలియదు, చెప్పలేదు. ద్రుపదుడు అర్జునుడి కోసం వెతుకుతున్నాడు. ఈ స్వయంవరం ప్రకటిస్తే అర్జునుడు వస్తాడు, ఖచ్చితంగా స్వయంవరంలో పాల్గొంటాడు, ద్రౌపదిని చేపడతాడు అనే నమ్మకం ఉంది అతనికి. ఒక ఆకాశంలో కృత్రిమమైనటువంటి యంత్రాన్ని నిర్మాణం చేశారు. దాన్ని లక్ష్య పెట్టాలి. ఈ బాణాలు 5 బాణాలు పెడతారు. ఈ 5 బాణాలతోటి ఆ లక్ష్యాన్ని ఛేదిస్తే ద్రౌపది వారికి లభిస్తుంది అని స్వయంవరం ప్రకటన చేశాడు ద్రుపద మహారాజు. రాజులందరూ వచ్చారు, ఋషులు వచ్చారు, మహాత్ములు వచ్చారు, దుర్యోధనుడు వచ్చాడు, కర్ణుడు సోదరులతో కలిసి దుర్యోధనుడు వచ్చాడు, అనేక దేశాల నుంచి బ్రాహ్మణులందరూ వచ్చారు, ఇక అక్కడ ఉన్న పౌరులందరూ వచ్చారు. ఒక సముద్రం ఘోష చేస్తూ ఎలా వస్తుందో అలా కలకలంగా ఉంది. స్వయంవర మండపాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ అన్ని భవనాలన్నీ ఏర్పాటు చేశారు. వచ్చిన వారందరికీ కూడా ఈశాన్యవాదంలో కూర్చుని ఏర్పాటు చేశారు. మంటపం బాగా అలంకరణ చేశారు. మండలవాది ఘోష అయింది. మంచిగంధము నీటి చిలకరించారు. మంటపం పూలమాలలతో అలంకరణ చేశారు. కైలాస శిఖరంతో సమానంగా ఉన్నాయట మేడలన్నీ కూడా. అక్కడ ఆ మంటపాన్ని ఏర్పాటు చేశారు. అనేకమైన ద్వారాలు ఉన్నాయి, ఆసనాలు ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి, సింహాసనాలు ఉన్నాయి. అక్కడ వచ్చినటువంటి రాజులందరూ కూడా కూర్చున్నారు. ఆ బ్రాహ్మణులందరూ ఒక దగ్గర కూర్చున్నారు. ఆ బ్రాహ్మణులతో పాటు కూర్చున్నారు పాండవులు. చాలా కాలం జరిగింది ఆ రకంగా. 16వ రోజు నాడు ద్రౌపది పుష్పమాలికను పట్టుకొని స్వయంవర మండపానికి వచ్చింది.
అక్కడ వారి పురోహితుడు అగ్నిహోత్రం ఏర్పాటు చేశారు, హోమం చేశారు. అగ్ని సంతర్పణ అయిందంటే హోమాలు అవి చేశారు. బ్రాహ్మణుల యొక్క స్వస్తివాచనాలు అయ్యాయి. తరువాత మంగళవాద్య ధ్వనులన్నీ కూడా ఆపివేశారు. దుష్టజుమ్నుడు ద్రౌపదిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి చెప్పాడు, రాజులారా నేను చెప్పేది వినండి. ఇదిగో లక్ష్యము, ఇదిగో ధనుస్సు, ఇదిగో బాణాలు, 5 బాణాలు ఉన్నాయి. ఒక యంత్రంలో లక్ష్యం ఉన్నది, దాన్ని గురి తప్పకుండా కొట్టాలి. ఎవరు చేస్తారో ఈ పనిని అటువంటి వారికి నా ద్రౌపది, నా సోదరి ద్రౌపది భార్య అవుతుంది, నేను సత్యం చెప్తున్నాను అన్నాడు. అప్పుడు అక్కడ వచ్చినటువంటి రాజులందరి గురించి చెప్తున్నాడు దుష్టజుమ్నుడు ద్రౌపదికి. దుర్యోధనుడు వచ్చాడు, దుర్వేషుడు వచ్చాడు, దుర్ముఖుడు వచ్చాడు, వారందరూ ధృతరాష్ట్ర కుమారులందరూ వచ్చారు కర్ణుడితో కలిసి. శకుని వచ్చాడు, బృహద్బలుడు, గాంధార రాజు కుమారులందరూ వచ్చారు, అశ్వత్థామ భోజుడు వచ్చాడు, ఇక జయసేనుడు, సుశర్మ వచ్చాడు, సుచిత్రుడు, సూర్యధ్వజుడు, మద్రరాజు శల్యుడు వచ్చాడు, కాంభోజరాజు వచ్చాడు, సోమదత్తుడు వచ్చాడు, బృహద్బలుడు వచ్చాడు, సుషేనుడు వచ్చాడు, వాసుదేవుడు శ్రీకృష్ణ స్వామి వారు వచ్చారు అన్నగారు తో కలిసి, బలరాముడు, సాంబుడు, ప్రాద్యుమ్ని, అక్రూరుడు, సాత్యకి, ఉద్ధవుడు, కృతవర్మ వీరందరితో కలిసి ఆ వంశస్థులతో శ్రీకృష్ణ స్వామి వారు వచ్చారు. ఇక సింధుదేశపు రాజు జయద్రథుడు వచ్చాడు, బాహ్లీకుడు వచ్చాడు, కోసలాధిపతి ఆయన వచ్చాడు, శిశుపాలుడు వచ్చాడు, జరాసంధుడు వచ్చాడు. ఈ రకంగా అనేక మంది వచ్చారు. ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారు, మంచి అలంకారాలు చేస్తున్నారు, యువకుల్లా ఉన్నారు రాజులందరూ కూడా స్పర్ధగా వస్తున్నారు. ద్రౌపది నాకే చక్కాలి అని ఆశతో ఉన్నారు అందరూ కూడా. ఆనాడు పార్వతీదేవి యొక్క స్వయంవరంలో పార్వతీ నాకే దక్కాలి అని దేవతలందరూ ఎలాగ ఆశతో ఉన్నారో ఆ రకంగా రాజులందరూ కూడా ద్రౌపది నాకే దక్కాలి అని ఆశతో ఉన్నారు. రుద్రులు, ఆదిత్యులు, వసువులు, అశ్విని దేవతలు, యముడు, కుబేరుడు వారు కూడా దేవతలందరూ వచ్చారు. దైత్యులు వచ్చారు, సుపర్ణులు వచ్చారు, నారదులు వారు వచ్చారు, గంధర్వులు వచ్చారు. ఇక బలరాముడు, శ్రీకృష్ణ స్వామి వారు కూడా ప్రేక్షక పాత్రలో ఉన్నారు. విల్లు ఎక్కుపట్టేటువంటి ఉద్దేశం వారికి లేదు.
పాండవులు ఎలా ఉన్నారు? లక్ష్మీదేవి అభిముఖంగా ఉన్నటువంటి 5 మదపుటేనుగుల్లా ఉన్నారు వాళ్ళు. శ్రీకృష్ణ స్వామి వారు చూశారు పాండవుల్ని, వారు గుర్తుపట్టారు. వెంటనే అన్నగారికి చెప్పారు, అన్నయ్య అక్కడ ఉన్నది ఎవరనుకున్నావు? అదిగో పాండవులు, అదిగో ధర్మరాజు, అదిగో భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడని వారందరినీ చూపించారు. బలరాముడు అలా వాళ్ళని చూస్తున్నాడు, అటు వాళ్ళని చూస్తున్నాడు, కృష్ణుడిని చూస్తున్నాడు. మిగిలిన రాజులందరూ కూడా ద్రౌపది మీద దృష్టి ఉంది, ద్రౌపదినే చూస్తున్నారు. పాండవుల్ని చూడలేదు, బలరామకృష్ణుని చూడలేదు వాళ్ళు. పాండవులు కూడా ద్రౌపదిని చూశారు. ఈమె మనకు అర్ధాంగి అయితే బాగుంటుందనే భావన వారికి కూడా కలిగింది. రాజులందరూ కూడా తమ తమ యొక్క బలపరాక్రమాన్ని ప్రదర్శించారు. కర్ణుడు, దుర్యోధనుడు, శల్యుడు, అశ్వత్థామ ఇత్యాదులందరూ కూడా బలపరాక్రమాన్ని ప్రయోగం చేశారు. కొంతమంది ఎక్కుపెట్టలేకపోయారు, కొంతమంది ఎక్కుపెడుతూ పడిపోయారు, కొంతమంది అసలు ఏమీ చేయలేకపోయారు. కిరీటాలు పడిపోయాయి, కొందరికి ఆభరణాలు జారిపోయాయి, కొందరు చాలా బాధపడ్డారు, ఆహాకారాలు చేశారు. ద్రౌపది మీద ఆశ వదులుకొని అక్కడి నుంచి నిష్క్రమించారు. కర్ణుడు లేచాడు, కర్ణుడు వచ్చాడు, బాణం సంధించాడు. వెంటనే అందరూ అనుకున్నారు ఇతడు లక్ష్యాన్ని ఛేదిస్తాడు. పాండవులు కూడా అనుకున్నారు కర్ణుడు లక్ష్యాన్ని ఛేదిస్తాడు, ద్రౌపదిని చేపడతాడని. కర్ణుని చూసిన ద్రౌపది దుష్టాకృతం ద్రౌపది వాక్యముచ్చై జగాదనాహం వరయామి సూతం, నాహం వరయామి సూతం అంది. ఈ సూతపుత్రుడిని నేను పెళ్లి చేసుకోను అని చెప్పింది ద్రౌపది. వెంటనే కర్ణుడు కోపం కలిగింది, నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ధనుసు వదిలిపెట్టి. ఈ రకంగా రాజులందరూ వెళ్ళిపోయారు. శిశుపాలుడు వచ్చాడు, చేయలేకపోయాడు. జరాసంధుడు చేయలేకపోయాడు. ఈ రకంగా రాజులందరూ కూడా ఏమీ చేయలేని పరిస్థితి కలిగింది అక్కడ. ఎప్పుడైతే రాజులందరూ ప్రయత్నించి విఫలమయ్యారో అప్పుడు అర్జునుడు బయలుదేరాడు అది ఎక్కుపెట్టడం కోసం. శ్రీకృష్ణ స్వామి వారు చూస్తున్నారు, బలరాముడి చేతిని పట్టుకున్నారు, చూపి సంతోషం చేశారు. చూడు, సంతోషించు, మనకు సంతోషించవలసిన సమయం వచ్చింది అన్నయ్య అని చెప్పారు. ఇప్పుడు ద్రౌపది అర్జునుడి భార్య అవుతుంది అని చాలా సంతోషించారు శ్రీకృష్ణ స్వామి వారు, అన్నయ్య. ఇతర రాజులు ఎవరు కూడా గుర్తించారు, కేవలం బలరామకృష్ణులు కృష్ణస్వామి వారు మాత్రమే గుర్తించారు వీళ్ళు పాండవులు అని. అర్జునుడు వచ్చాడు, బ్రాహ్మణుల మధ్య నుంచి లేచి వస్తున్నాడు అర్జునుడు. కొంతమంది అనుకున్నారు ఇంతమంది మహారాజులందరూ ఏమీ చేయలేకపోయారు, ఈ బ్రాహ్మణుడు ఏం చేయగలడు అనుకున్నారు కొంతమంది. మన బ్రాహ్మణ పరువు తీయడానికి వచ్చేయడతను అనుకున్నారు కొంతమంది. కొంతమంది అనుకున్నారు గతంలో అగస్త్యుల వారు ఇత్యాదులందరూ కూడా అమితమైన పరపరాక్రమాలు చూపించారు కాబట్టి పర్వాలేదు అనుకున్నారు కొంతమంది. ఒక ఏనుగు తొండల్లా ఉంది ఇతడు, ఇతని యొక్క ఆజానుబాహువులా ఉన్నాడు ఇతడు, హిమవత్పర్వతంలా ఉన్నాడు, ధైర్యంలో మంచి యవ్వనంలో ఉన్నాడు. బ్రహ్మ తేజస్తో ఉన్నటువంటి అగస్త్యుల వారు మొత్తం సముద్రాన్ని తాగేశారు కదా, కాబట్టి ఇతడు తప్పకుండా విజయం సాధిస్తాడు అని తదాస్తు అన్నారు బ్రాహ్మణోత్తములందరూ. అర్జునుడు ధనువు చుట్టూ ప్రదక్షిణం చేశాడు. ప్రణమ్య శిరసాదేవం ఈశానం వరదం ప్రభుం. ఒక్కసారి ఈశానుడికి నమస్కారం చేశారు. కృష్ణంచ మనసా కృత్వా గృహే అర్జునో ధనుః. శ్రీకృష్ణ స్వామి వారు మనసులో ఒక్కసారి ధ్యానం చేశాడు అర్జునుడు. వచ్చి ఆ ధనుసును పట్టుకున్నాడు. అక్కడ కర్ణుడు, దుర్యోధనుడు ఇత్యాదులందరూ కూడా విఫలమయ్యారు ఇందులో. వెంటనే అర్జునుడు లక్ష్యాన్ని ఛేదించాడు. నాది లక్ష్యం నేల మీద పడిపోయింది. వెంటనే పెద్ద హర్షం వ్యక్తం చేశారు అందరూ కూడా. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. బ్రాహ్మణులు ఏం చేశారంటే వారి ఉత్తరీయాలన్నీ తీసి ఊపుతూ ఆహాకారాలు చేశారు. మొత్తం అంతటా కూడా ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. ద్రుపదుడు చాలా సంతోషించాడు. ఇతని మీద ఎవరైనా రాజులు ఎవరైనా వస్తారేమో అనే భయంతో తన సేనను కూడా సహాయంగా పంపించాడు. ధర్మరాజు నకులుడు సహదేవుడితో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సభ నుంచి తమ నివాసానికి. ఇంద్రుడిలా ఉన్నాడు అర్జునుడు అప్పుడు. అటువంటి అర్జునుడి మెడలో ద్రౌపది తెల్లని పూలమాల వేసింది. అందరినీ సంతోషపెడుతూ అక్కడి నుంచి బయలుదేరింది. ఆమె నవ్వలేదు కానీ నవ్వుతున్నట్టుగా కనిపిస్తోందిట. మాట్లాడటం లేదు కానీ చూపులతోటే మాట్లాడుతున్నది అనే రకంగా ఉందిట. అర్జునుడి మెడలో ఆవిడ కళ్యాణమాల వేసింది, వినయంతో అక్కడ నిలబడింది. దేవేంద్రుడిని వరించినటువంటి సచీదేవిలా కనిపిస్తున్నది ఆవిడ. అగ్నిహోత్రుణ్ణి వరించినటువంటి స్వాహాదేవిలా కనిపిస్తున్నది. గోవిందుని వరించినటువంటి లక్ష్మీదేవిలా కనిపిస్తోంది. సూర్యుడిని వరించిన ఉషలా కనిపిస్తున్నది. మన్మధుని వరించి రతీదేవిలా కనిపిస్తున్నది. అంతేనా, రామచంద్రమూర్తి రామం యథా మైథిలి రాజపుత్రే, రామచంద్రమూర్తి వారిని వరించినటువంటి సీతమ్మలా కనిపించింది. నలుణ్ణి వరించినటువంటి దమయంతిలా కనిపించింది. అర్జునుడు అందరి యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నాడు, ప్రసన్నలు తీసుకున్నాడు. అక్కడి నుంచి రంగం నుంచి నిష్క్రమించున్నాడు.
ఈ రకంగా వెళ్తుంటే ద్రుపదుడు తన కన్యను ఒక బ్రాహ్మణుడికి ఇవ్వాలి అనేటువంటి అభిప్రాయంతో ఉన్నాడా, ఇదేమిటి రాజులకు ఇవ్వలేదే అని వాళ్ళందరూ వచ్చిన రాజులు ఒకరి ముఖం చూసుకుంటున్నారు. మనందరినీ తృణీకరించి ఒక బ్రాహ్మణుడికి తన కుమార్తెని ఇచ్చేదేమిటి, మనం లెక్క పెట్టడం లేదు కాబట్టి ఈ ద్రుపదుడిని మనం సంహరించాలని కొంతమంది వచ్చారు. అతనైతే రాజులందరినీ పిలిచాడు, మంచి భోజనాలు పెట్టాడు, అన్ని సత్కారాలు చేశాడు, అన్నీ చేశాడు. వెంటనే వారు ఈ స్వయంవరంలో అసలు పాల్గొనే అధికారమే విప్రుడికి లేదు కదా, బ్రాహ్మణుడికి, ఈ రాజులకి మాత్రమే కదా ఈ స్వయంవరము, మరి ఇందులో వాళ్ళు ఎలా పాల్గొన్నారు? ఈ కన్య ఎవరినో ఒకరిని రాజుల్లో ఎవరినో ఒకరిని వివాహం చేసుకోవచ్చు కదా అని వారు ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. ఇతడు వధింపతగిన వాడు కాదు, తప్పు అంటున్నారు కొంతమంది. ఈ మన రాజ్యము, సంపద, మన పుత్రులు పౌత్రులు అన్నీ కూడా బ్రాహ్మణుల కోసమే కదా, కాబట్టి ఈ బ్రాహ్మణుడు మనం ఏమీ చేయకూడదు అంటున్నారు కొంతమంది. అయితే ద్రుపదుని సంహరించాలని బయలుదేరారు కొంతమంది. ఒక్కసారి ధనుర్బాణాలు ధరించి వాళ్ళందరూ వచ్చారు ద్రుపదుడి మీదకి. ద్రుపదుడు బ్రాహ్మణుల శరణు కోరుకున్నాడు. వెంటనే భీముడు అర్జునుడు అతన్ని వచ్చే రాజులందరినీ అడ్డుకున్నారు. వాళ్ళతో భీమార్జునులిద్దరూ కూడా వారితో యుద్ధం చేశారు. ఒక చెట్టుని పెకలించి పూర్తిగా అది ప్రయోగించాడు భీముడు. యమధర్మరాజు ఎలా ఉంటాడో దండం పట్టుకున్నటువంటి వాడు అలాగే విజృంభించాడు భీముడు. ఇక అర్జునుడు కూడా ఆశ్చర్యపడ్డాడు భీముడు చేస్తున్న యుద్ధం చూసి. అప్పుడు తను కూడా ధనుసు తీసుకున్నాడు. ఇంద్రుడు ఏ రకంగా నిలబడతాడో యుద్ధభూమిలో అలా నిలబడ్డాడు. ఒక సింహంలాగా వృషభంలాగా వీళ్ళిద్దరూ కూడా అర్జునుడు వీరు యుద్ధం చేస్తున్నారు. అప్పుడు శ్రీకృష్ణ స్వామి వారు అన్నారు, ఈ రకంగా యుద్ధం చేస్తున్నది వారు వీరిద్దరూ భీమార్జునులే అన్నయ్య అని చెప్పారు. ఇంతకుముందు ఇటువంటి అందము ఇటువంటి ఇది ఉన్నటువంటి చూడలేదు అని అందరూ అనుకుంటున్నారు. ఇగో ఇప్పుడు వెళ్ళిపోయిన వాడు ధర్మరాజు, ధర్మరాజు వెళ్ళిపోయాడు చూడు అని చూపిస్తున్నారు అందరినీ వాళ్ళ పాండవులందరినీ. ఇక ఈ వెనకాల ఉన్న వాళ్ళిద్దరూ నకుల సహదేవులు. మొత్తం మీద లాక్షాగృహం నుంచి కుంతి పాండవులు బయటపడ్డారు అన్నయ్య అని ఆ విషయం చెప్పారు. ఈ రాజులందరూ కూడా అర్జునుడితో ఏమిటన్నారు అనేది కూడా కృష్ణుడు శ్రీకృష్ణ స్వామి వారు బలరాముతో చెప్పారు.
శ్రీకృష్ణ స్వామి వారికి అర్జునుడి యొక్క బలం తెలుసు, అందువల్ల నువ్వేమీ తొందరపడక్కర్లేదు, అర్జునుడు ఒక్కడే వచ్చిన రాజులందరినీ కూడా జయిస్తాడు. ఇక మానవ మాత్రలు ఎంత లెక్క చెప్పు, సురాసురులు వచ్చినా పర్వాలేదు అర్జునుడు ఓడిస్తాడు కదా అని. ఒకవేళ అర్జునుడు కనుక మనం ఏమైనా సహాయం కోరితే అప్పుడు మనం సహాయం చేద్దామని అన్నారు శ్రీకృష్ణ స్వామి వారు. ఒక నీరు లేని మేఘంలా ఉన్నాడు బలరాముడు. మన మేనత్త కుంతి కొడుకులతో పాటు బయటపడిందని తెలిసి చాలా సంతోషించాను కృష్ణ అని చెప్పారు. ఇక్కడ ఈ బ్రాహ్మణులందరూ కూడా మేము కమండలాలు కృష్ణార్జునాలు అన్నీ విసురుతూ వస్తున్నారు, మేము కూడా యుద్ధం చేస్తాము, మీరేమీ భయపడవలసిన పని లేదు అని భీమార్జునుడి దగ్గరకు వచ్చారు. అప్పుడు అర్జునుడు అన్నాడు, మీరు ప్రేక్షకుల్లా ఉండండి, నా పక్కన నిలబడండి చాలు, నేను వీరందరినీ కూడా ఓడిస్తాను అన్నాడు. ఈ రకంగా అర్జునుడు భీముడు రెండు ఏనుగులు పడితే ఎలా ఉంటుందో ఆ రకంగా కర్ణుడు ఇత్యాదుల మీద యుద్ధం చేశారు వారితోటి. అప్పుడు యుద్ధంలో ఉన్నటువంటి అక్కడ రాజులు కొంతమంది అంటున్నారు, క్షత్రియుడు బ్రాహ్మణ్ణి సంహరించకూడదు, కానీ యుద్ధానికి వస్తే సంహరించవచ్చు కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీద మనం యుద్ధం చేయొచ్చు అనుకున్నారు. కర్ణుడు అర్జునుడితో యుద్ధానికి వెళ్ళాడు. ఇక శల్యుడు భీముడితో యుద్ధం చేస్తున్నాడు. ఈ దుర్యోధనాదులందరూ కూడా అప్రయత్నంగా యుద్ధం చేశారు వీళ్ళతో. అర్జునుడు కర్ణుణ్ణి వాడివైన బాణాలతో కొట్టాడు. అతి కష్టం మీద వీళ్ళందరూ కూడా అర్జునుడితో యుద్ధం చేస్తున్నారు. ఎంతో నేర్పుతో యుద్ధం చేస్తున్నారు. నీ బాణం ఎలా ఉందో చూడు, నా బాహుబలం ఎలా ఉందో చూడు అని వాళ్ళిద్దరూ కూడా ఇద్దరిని ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ యుద్ధం చేస్తున్నారు. కర్ణుడి యొక్క బాణాల్ని అర్జునుడు ఖండించాడు. సైనికులందరూ ప్రశంసించారు. కర్ణుడు అన్నాడు, యుద్ధంలో నీ భుజపరాక్రమం చాలా సంతోషదాయకంగా ఉంది, దుఃఖం చెందకుండా నువ్వు విజయం పొందుతున్నావు, చాలా సంతోషిస్తున్నాను అన్నాడు అని అంటున్నాడు. నువ్వు పరశురాముడువా లేక ఇంద్రుడువా లేక ఉపేంద్రుడువా? పరశురాముడు, దేవేంద్రుడు, ఉపేంద్రుడైన శ్రీకృష్ణ స్వామి వారే. నీ అసలు వేషాన్ని తప్పిపుచ్చుకుంటూ విప్రరూపంలో వచ్చేవా నువ్వు అన్నాడు. ఎందువల్లంటే నాతో యుద్ధం చేయాలంటే ఇంద్రుడే అయి ఉండాలి లేదా అర్జునుడు అయి ఉండాలి. ఇంద్రుడు అర్జునుడు తప్పిస్తే మరొకరెవరు కూడా నాతో ఈ రకంగా యుద్ధం చేయలేరు అన్నాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, నేను పరశురాముని కాదు, యుద్ధంలో అన్ని శస్త్రాలు శాస్త్రాలు అన్ని యుద్ధంలో శస్త్రాలు అన్నీ తెలిసినప్పుడు బ్రాహ్మణుని మాత్రమే. బ్రహ్మాస్త్రం, ఐంద్రాస్త్రం ఇవన్నీ కూడా గురువు గారి ఉపదేశం వల్ల పొందాను అని సమాధానం చెప్పాడు అర్జునుడు. ఈ రకంగా అర్జునుడు అనగానే కర్ణుడు అన్నాడు, బ్రహ్మ తేజస్సు ఏదైతే ఉన్నదో బ్రహ్మ తేజస్సు మీద విజయం సాధించడం సాధ్యం కాదని అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయాడు కర్ణుడు. అడుగడుగునా కర్ణుడు ఇలాగ పరాభవం పొంది పరాజయం పొంది వెనక్కి వెళ్ళిన సందర్భాలు కనిపిస్తాయి భారతంలో.
ఈ రకంగా యుద్ధం జరుగుతోంది. కొంతసేపు అయిన తర్వాత భీముడు శల్యుని కూడా ఎత్తి నేల మీద పడేశాడు. బ్రాహ్మణులందరూ నవ్వుకుంటున్నారు. చంపలేదు శల్యుణ్ణి. నేల కొట్టేసరికి శల్యుడికి కర్ణుడికి అందరికీ అనుమానం కలిగింది. ఈ రాజులందరూ కూడా భీముడిని చుట్టుముట్టేశారు. అప్పుడు ఈ విప్రోత్తములు సాధువుల్లా ఉన్నారు, వీరెవరి పుత్రులు, ఎక్కడుంటారో తెలుసుకోండి అన్నారు అందరూ కూడా. పరశురాముడు, ద్రోణుడు, అర్జునుడు వీళ్ళు ముగ్గురు తప్పిస్తే ఇంకెవరూ కూడా కర్ణుడితో యుద్ధం చెయ్యలేరు. కృష్ణుడు, కృపాచార్యుడు తప్పిస్తే ఇంకెవరు దుర్యోధనుడితో యుద్ధం చేయలేరు. అటువంటి శల్యుడితో యుద్ధం చెయ్యాలి అంటే బలరాముడో, భీముడో, దుర్యోధనుడో కావాలి. ఇంకెవరూ సాధ్యం కాదది. కాబట్టి బ్రాహ్మణులతో యుద్ధాన్ని ముగించండి. అపరాధం చేసినప్పుడు కూడా బ్రాహ్మణులు కూడా రక్షింపదగిన వారు తప్పిస్తే వారిని ప్రసన్నం చేసుకోవాలి. సంతోషంతో యుద్ధాన్ని ఆపండి అన్నారు. భీమార్జునులు వాళ్ళు సంతోషించారు. సంతోషించి అందరూ కూడా ఈ భీముడి యొక్క అద్భుతమైన కృత్యాన్ని చూశారు. ఇతడు కుంతీసుతుడు అని శ్రీకృష్ణ స్వామి వారు అనుకుంటున్నారు. అప్పుడు కృష్ణస్వామి వారు చెప్పారు, నాయన, ఈ బ్రాహ్మణులకి ద్రౌపది ధర్మపూర్వకంగా లభించింది కాబట్టి ఈ యుద్ధాన్ని ఆపండి అని శ్రీకృష్ణ స్వామి వారు చెప్పారు. అతడితో యుద్ధం అయిపోయింది. ఎవరి నివాసాలకు వాళ్ళు వెళ్ళారు. ఈ బ్రహ్మోత్తరం, ఈ స్వయంవర రంగము, స్వయంవర మండపము, స్వయంవర రంగం, ఆ రంగమండపం ఒక యుద్ధరంగం అయిపోయింది. వెంటనే ద్రౌపది బ్రాహ్మణుల చేత వరింపబడింది. వచ్చిన వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు బ్రాహ్మణులు ద్రౌపదిని వరించారు అని. ఈ భీమార్జునులు ఇద్దరు కూడా అక్కడి నుంచి అతి కష్టం మీద జనసమర్థంలో ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళిద్దరూ ద్రౌపదిని వెంట పెట్టుకొని వెళ్ళారు. ఎలా ఉన్నారు? పూర్ణిమ నాడు మేఘాల నుంచి విడిపడి ఉదయించినట్టు చంద్రుడు సూర్యుడు ఎలా ఉంటారో ఆ రకంగా ఉన్నారట. తల్లిగారు ఎదురు చూస్తోంది, ఈ సమయానికి రోజు వచ్చేస్తారు భిక్ష చేసుకొని, ఇవాళ ఇంకా రాలేదేమిటా అనుకుంటుంది ఆవిడ. ఏమైనా ఆపద కలిగిందా, ఏమైనా అయిందా అని బాధపడుతోంది ఆవిడ. ఆ కొడుకుల మీద ఉన్న ప్రేమ వల్ల ఆ రకంగా అనుకుంటున్నది. వెంటనే ఈ బ్రాహ్మణులతో పరిమితమైన అర్జునుడు అక్కడ ఆ ఇంట్లో ప్రవేశం చేశాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.